నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏమీ చేయలేము. మరి ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడి ప్రీత్యర్థం వెలిగించే దీపమే ఈ గోధుమల దీపం అండి. ఈ వీడియోలో గోధుమల దీపము ఎలా వెలిగించుకోవాలో చూద్దాము. అది కూడా రథసప్తమి రోజున వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ 2026 సంవత్సరంలో రథసప్తమి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఈ గోధుమల దీపము ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో వివరంగా చూద్దామండి. ఈ సంవత్సరము అనగా 2026 సంవత్సరంలో జనవరి 25వ తారీఖు ఆదివారము రథసప్తమి వచ్చిందండి. ఆదివారంతో కలిసి వచ్చిందనమాట. చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజున ఈ దీపం వెలిగిస్తే సూర్య భగవానుడి ప్రీత్యర్థం ఈ దీపం వెలిగిస్తే మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రోజున రథసప్తమిగా మనం జరుపుకుంటాం. ఆరోగ్యం కోసం సూర్య భగవానుడి ప్రీత్యర్థం వెలిగించే ఈ గోధుమల దీపము ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అనేది వివరంగా తెలుసుకుందామండి. ఎక్కడ వెలిగించాలి అంటే మనకి సూర్యకిరణాలు మన ఇంట్లో బాల్కనీలో కానీ ఎక్కడైనా తులసికోట దగ్గర కానీ సూర్యకిరణాలు పడే చోట వెలిగిస్తే చాలా మంచిదండి. ఎప్పుడు వెలిగించాలి అంటే మనం రథసప్తమి రోజున ఉదయాన్నే మనం సూర్యకిరణాలు వచ్చిన తర్వాత వెలిగించాలండి. మనం మిగతా పూజలన్నీ కూడా తెల్లవారుజామున చేసుకుంటాం కదండి. కానీ ఈ దీపం వెలిగించేటప్పుడు మాత్రం సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యకిరణాలు పడే ప్లేస్లో మనం వెలిగించుకుంటే మంచిదన్నమాట. దీనికోసమని మీరు బాల్కనీలోనే తులసికోట దగ్గరైనా ఈ దీపం వెలిగించుకోవచ్చండి. సూర్యకిరణాలు పడే ప్లేస్ చూసుకొని పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలండి. ఒకవేళ లేదా రథం ముగ్గు కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఏ అష్టదళ పద్మం ముగ్గు అయినా వేసుకోవచ్చు, రథం ముగ్గు అయినా వేసుకొని దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ పెట్టుకోవాలండి. ఇత్తడి ప్లేట్ పెట్టుకొని దానికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని మనం జిల్లేడు ఆకులు, ఇవి జిల్లేడు ఆకులు తీసుకోవాలండి. 7 జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడు ఆకులు తీసుకునేటప్పుడు ఇవి పాలు కారుతాయి కదండి. మనం కట్ చేసేటప్పుడైనా దీపం వెలిగించుకునేటప్పుడైనా కూడా జాగ్రత్తగా వెలిగించుకోండి. ఈ జిల్లేడు ఆకులు దొరికితే జిల్లేడు ఆకుల మీదే ఇలా 7 జిల్లేడు ఆకులు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని గంధము కుంకుమ బొట్లతోటి అలంకరించుకొని ఈ విధంగా మనం తీసుకున్న ఈ రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టుకొని దాని మీద గోధుమలు పోసుకోవాలండి. అవి కూడా 7 గుప్పెళ్ళు పోసుకోవాలన్నమాట. మనం దోశలతో తీసుకొని 7 సార్లు ఈ విధంగా గోధుమలు పోసుకోవాలి. ఇక్కడ నాకు వీడియో క్లిప్ అనేది 3 సార్లే ఉంది, అది కొంచెం మిస్ అయిందండి. మీరు 7 సార్లు ఇలా గోధుమలు తీసుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఈ గోధుమల మీద మనం కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకొని దీని మీద మనం ఇప్పుడు 2 మట్టి ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదలకి కూడా మనం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఉంచుకోవాలండి. 2 ప్రమిదలు తీసుకోండి. ఇవి కూడా కొత్త మట్టి ప్రమిదలు తీసుకోవాలండి. మనం సూర్యభగవానుడి ప్రీత్యర్థం వెలిగించి ఈ గోధుమల దీపము కొత్త మట్టి ప్రమిదలతోటి వెలిగించాలి. ఇందులో మనం ఈ దీపము ఆవు నెయ్యితో అయినా వెలిగించవచ్చు, లేదా నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చండి. మీకు ఏది వీలైతే అది. ఇలా నువ్వుల నూనె పోస్తానండి నేను. ఇక్కడ పోసిన తర్వాత ఇక్కడ ఎర్రని ఒత్తులు తీసుకోవాలండి. ఎర్రని ఒత్తులు 7 ఒత్తులు తీసుకోవాలి. ఇక్కడ సూర్య భగవానుడి ఈ పూజలో మనం 7 ఎర్రని ఒత్తులు తీసుకొని అవి ఒకటిగా కలిపైనా వేసుకోవచ్చు, లేదా విడివిడిగా అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి సన్నగా చేసి ఈ విధంగా వేసి మనం ఏకవత్తితోటి వెలిగించుకోవాలి. వెలిగించుకొని మనం ఈ దీపం చుట్టూ కూడా మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అలంకరించుకోవాలి. ఈ సూర్య భగవానుడి ప్రీత్యర్థం వెలిగించే ఈ గోధుమల దీపము మీకు వీలైనంత వరకు కూడా ఈ జిల్లేడు ఆకులు పెట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ జిల్లేడు ఆకులు మాకు లేవండి, అప్పుడు మేము ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈ జిల్లేడు ఆకుల ప్లేస్లో మీరు తమలపాకులు కూడా వాడుకోవచ్చండి. ఇలా 7 తమలపాకులు పెట్టుకొని దాని మీద మీరు ఈ గోధుమలు పోసుకొని ఇలా దీపం అనేది వెలిగించుకోవచ్చు అనమాట. ఈ దీపం చుట్టూ కూడా ఎర్రని పుష్పాలు ఉంటే ఎర్రని పుష్పాలు పెట్టండి. నేను ఇక్కడ గులాబీ పూలు ఉంటే పెడుతున్నాను అనమాట. మీరు ఎర్రని పుష్పాలు అంటే ఎర్ర మందారాలు ఇలా ఉంటే, ఎర్ర గులాబీలు అలా ఉంటే ఈ పూజలో మనకి సూర్యభగవానుడికి ఎర్రని పూలు అలాగే ఎర్రని అక్షంతలతోటి మనం పూజ చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు మనం చుట్టూ కూడా ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఈ దీపం దగ్గర కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఎర్రని అక్షంతలు కలుపుకోవాలండి. అండ్ బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యి కొంచెం కుంకుమ వేసి కలుపుకొని ఈ విధంగా మనము ఆదిత్య హృదయము చదువుకుంటూ మనం ఈ ఎర్రని అక్షంతలతోటి పూజ చేసుకోవాలండి. ఈ దీపం దగ్గర వేస్తూ కొన్ని అక్షంతలు ఈ విధంగా వేస్తూ ఆదిత్య హృదయం చదువుకోవాలండి. రథసప్తమి రోజు ఈ విధంగా ఎవరైతే పూజిస్తారో వాళ్ళకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయండి. అలాగే ఇలా రథసప్తమి రోజున ఈ విధంగా దీపం వెలిగించి ఆదిత్య హృదయం చదువుకున్న తర్వాత ఒకవేళ ఎవరైనా సరే దీర్ఘకాలిక సమస్యలతోటి అనారోగ్య సమస్యలతోటి బాధపడే వాళ్ళు 41 రోజులు ఈ ఆదిత్య హృదయం పారాయణ చేస్తే చాలా మంచిదండి. రూపం కూడా చూపించిన తర్వాత నైవేద్యంగా వచ్చేసరికి మనం మెత్తని పాయసము నైవేద్యంగా సమర్పించాలండి. మనం రథసప్తమి రోజున స్వామివారికి మెత్తని పాయసాన్ని నివేదన చేసిన తర్వాత హారతి కూడా ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అక్కడ మనం ఆదిత్య హృదయం చదువుకుంటూ వేసిన అక్షంతలు కొన్ని తీసుకొని మీ శిరస్సుపై వేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరి శిరస్సులపైన రెండు రెండు అక్షంతలు ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవండి. ఇది 41 రోజులుగా కూడా మనం ఆదిత్య హృదయం చదువుకోవచ్చండి. అవకాశం ఉన్న వాళ్ళు అలా కూడా చదువుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా సరే రథసప్తమి రోజు మాకు ఈ పూజ చేసుకోవడానికి కుదరలేదండి, అటువంటి వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి అని అంటే మాఘమాసంలో ఏ ఆదివారమైనా చేసుకోవచ్చండి. ఒకవేళ మాఘమాసంలో ఆదివారాలు కూడా మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు వేరే ఏ నెలలోనైనా ఆదివారాల రోజు సూర్యభగవానుడి ప్రీత్యర్థం ఈ విధంగా గోధుమల దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ జిల్లేడు ఆకులు లేకపోయినా కూడా తమలపాకులతో కూడా వెలిగించుకోవచ్చండి. మెత్తని పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా ఆరోగ్యం కోసం రథసప్తమి రోజున సూర్యభగవానుడికి ఈ విధంగా గోధుమల దీపం వెలిగించండి. అలాగే ఏమన్నా వీడియోలో డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.